నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
రండి, తరలి రండి. వింజమూరులో జరిగే ప్రజాగళం బహిరంగ సభను విజయవంతం చేద్దాం. కాకర్లకు అండగా నిలుద్దాం. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ కూడలి, వింజమూరు నందు ప్రజాగళం బహిరంగ సభకు విచ్చేయుచున్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నెల్లూరు బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బీజేపీ జనసేన బలపరిచిన ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కాకర్ల సురేష్ గారు పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు వేలాదిగా పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉదయగిరి నియోజకవర్గం.